Hyderabad Amberpet లోని డీడీ కాలనీలో వివాహేతర బంధం రచ్చకెక్కింది. ముషీరాబాద్ ఎస్ఆర్టీ కాలనీకి చెందిన ప్రవీణ్ తన ప్రియురాలతో ఉండగా భార్య మెర్సీ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంది. నా భర్తతో ఎలా ఉంటావంటూ ప్రవీణ్ ప్రియురాలపై దాడి చేస్తుంది. భార్యను అడ్డుకున్న ప్రవీణ్ పిల్లలను తీవ్రంగా కొట్టాడు. ఈ గొడవకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. తమకు న్యాయం చేయాలని ప్రవీణ్ భార్య మెర్సీ ఆవేదన వ్యక్తం చేశారు.
ఈయనతో ఎట్లా మాట్లాడి పడేసినావు వీళ్ళని?
సంసారం ఖరాబ్ చేసుకొని మొగలు విడిచిపెట్టి పిల్లలు విడిచిపెట్టి ఏం చేస్తావు? సంసారం చేసి ఆ పిల్లల్ని విడిచిపెట్టి గ్యారెంటీ ఉంది.
వాళ్ళ దగ్గర
కాదు, నువ్వు I love you చెప్పినప్పుడు ఆమె నీకు I love you చెప్పలేదా?
సరే, నువ్వు ఆల్రెడీ కోర్టులో కేసు వేసిన తర్వాత నువ్వు ఆల్రెడీ ఛార్జ్ షీట్ చేసినావు.
భార్య ముఖ్యమా ఇది ముఖ్యమా? భార్య ముఖ్యమా ఇది ముఖ్యమా? భార్య భార్య ముఖ్యమా ఇది ముఖ్యమా?
కొడుతుంది.
భార్య ముఖ్యమా? భార్యకి ఏం న్యాయం అవుతుంది?
నీకు కూడా
సస్తా, నేను మీద ముందర సస్తా. నన్ను చావాలా?
వదిలేస్తాడు.
నా ముగ్గురు పిల్లలు ఏం కావాలా? కే ప్రవీణ్ కుమార్ నా హస్బెండ్. మాకు ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ అయ్యింది. మేము ఆఫీస్ రన్ చేస్తాం అనమాట, బిజినెస్ లైసెన్స్ ఇస్తాము. అయితే అందులో ఎంప్లాయీ మా దగ్గర జాబ్ చేసేటామె, తనని తిను ఇలా చేశాడు. ఆల్రెడీ ఇంతకుముందు ఈయనకి చాలా అఫైర్స్ ఉన్నాయి. అమ్మాయి ఆల్రెడీ ఒప్పుకుంది ఆడియో రికార్డింగ్ లో, వెళ్ళిపోతా అని చెప్పేసి మళ్ళీ అమ్మాయి వచ్చింది. ఇది మూడోసారి వెళ్ళిపోయి రావడం. అయితే ఇదేంటి అమ్మాయి వాయిస్ రికార్డ్ పెట్టింది వెళ్ళిపోయింది కదా అని చెప్పేసి మా ఆయన ఇంటికి రాకుండా ఇక్కడే ఉంటున్నాడు. ఈ లొకేషన్ కూడా వాళ్ళే షేర్ చేశారు. ఇక్కడికి రండి కూర్చొని సెటిల్మెంట్ చేసుకుందామని వాళ్ళే మెసేజ్లు పెట్టారు, వాళ్ళే లొకేషన్ షేర్ చేశారు. అట్లా నేను వచ్చాను, నాకు తెలియదు వీళ్ళు ఇక్కడ ఉంటున్నారని. వచ్చాక కొట్టడం స్టార్ట్ చేశాడు. ఆల్రెడీ పోలీస్ స్టేషన్ లో కే సిసిఎస్ లో మాట్లాడాము, ఆల్రెడీ కోర్టులో కూడా ఇది ఛార్జ్ షీట్ అయిపోయింది. ఈయన హరాస్మెంట్ చేశాడు ఫోర్ టైమ్స్ మా ఇంటికి వచ్చి, నన్ను నైట్ పూట వచ్చి కేసు విత్డ్రా చేసుకో, లేదంటే ఆ అమ్మాయి ఆప్షన్ ఇస్తుంది వారం ఇటు వారం అటు ఉందాం అనేసి అని చెప్పాడు. సో ఇప్పుడు నేను వచ్చి అడిగినందుకు నా మీద ఏమంటారు కొట్టాడు. Already audio recordings.
Hyderabad Amberpet లోని డీడీ కాలనీలో వివాహేతర బంధం రచ్చకెక్కింది. ముషీరాబాద్ ఎస్ఆర్టీ కాలనీకి చెందిన ప్రవీణ్ తన ప్రియురాలతో ఉండగా భార్య మెర్సీ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. నా భర్తతో ఎలా ఉంటావంటూ కూడా ప్రవీణ్ అతని ప్రియురాలపై దాడి చేశారు. భార్యను అడ్డుకున్న ప్రవీణ్ పిల్లలను తీవ్రంగా కొట్టాడు. ఈ గొడవకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. తమకు న్యాయం చేయాలని ప్రవీణ్ భార్య మెర్సీ ఆవేదన వ్యక్తం చేశారు.